అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
ఎంబీబీఎస్ చదివిన వాళ్ళలా కటింగ్ ఇస్తారు, వారెవ్వా అనేలా యాక్టింగ్ చేస్తారు. చదువు రాదు కానీ డాక్టర్లు సంతకాలు పెడతారు. ఏ రోగంతో వచ్చినా నోటికి వచ్చిన రెండు మాత్రలను ప్రిస్క్రిప్షన్ రాతలు రాస్తారు. ఇదిగో ఇలాంటి యాభై మంది నకిలీ డాక్టర్లు హైదరాబాద్లో బయటపడ్డారు. వారి ముఖ చిత్రాలేంటో మీరే చూడండి. టెన్త్, ఇంటర్, డిగ్రీ ఇవి చాలు డాక్టర్ అయిపోవడానికి అన్నట్లుగా మారింది పరిస్థితి. ఓ షటర్ తీసుకొని బయట ఫస్ట్ ఎయిడ్ సెంటర్ అని ఓ బోర్డు రాసి ఆ తర్వాత లోపల ఓ టేబుల్, దానిపై థర్మామీటర్, స్టెథోస్కోప్, రెండు మూడు మాత్రలు, ఓ అర డజన్ టానిక్లు పెట్టుకుంటే చాలు డాక్టర్ అయిపోతారు. ఇదిగో ఈ యాభై మంది నకిలీ డాక్టర్లు ఫాలో అయ్యే టెక్నిక్ అదే. అలా నోటికొచ్చిన టాబ్లెట్లు రాసి నాలుగు రోజుల క్రితం ఓ చిన్నారి ప్రాణం తీశాడు ఓ ఫేక్ డాక్టర్. ఈ ఘటనతో తెలంగాణ మెడికల్ కౌన్సిల్ అలర్ట్ అయ్యింది. అర్హత లేకున్నా ఎంబీబీఎస్ డాక్టర్లుగా ప్రాక్టీస్ చేస్తున్న వారికి చెక్ పెట్టింది. అక్రమంగా క్లినికులు నిర్వహిస్తున్న వారిపైన టీఎస్ఎంసీ కొరడా జులిపిస్తున్నది. తాజాగా హైదరాబాద్ అంతా ఈ నకిలీ డాక్టర్ల కోసం జల్లెడపట్టగా యాభై మంది ఆట కట్టించారు అధికారులు. Tukaram gate, Malakpet, Jubilee Hills, Film Nagar, N R Puram, Amberpet, Patel Nagar, I D P L, Chintal, Shapur Nagar ప్రాంతాలలో నిర్వహించిన తనిఖీలలో వీరంతా చిక్కారు. ఇక వీరిలో ఇంటర్ డిగ్రీ చేసిన వారే ఎక్కువ ఉన్నారు. నకిలీ సర్టిఫికెట్లతో వైద్యం చేస్తున్నారు. ఈ క్రమంలో ఎనిమిది మంది సభ్యులు వేర్వేరు బృందాలుగా ఒకేసారి తనిఖీలు జరిపారు. నకిలీ వైద్యులు తమ ఆరోగ్య కేంద్రాలలో రోగులను చేర్చుకొని పెద్ద సంఖ్యలో యాంటీబయాటిక్స్ ఇస్తున్నట్లుగా గుర్తించారు. ఏ రోగంతో వచ్చినా నాలుగు టాబ్లెట్లు ఇచ్చి పంపిస్తున్నారు. అంతేకాదు, ఇష్టారాజ్యంగా అబార్షన్లు చేయడం, చిన్న రోగాలకు కూడా ఇష్టారాజ్యంగా మందులు రాయడాన్ని గుర్తించారు. వారి క్లినిక్స్లో పలు యంత్రాలు కూడా గుర్తించారు. వీటిని ఎందుకు వాడతారు అని అడిగితే మాత్రం తెల్లముఖం వేశారు. దీంతో ఈ యాభై మంది నకిలీ డాక్టర్లపైన క్రిమినల్ కేసులు నమోదు చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. ఇలాంటి వారి వద్ద వైద్యం చేయించుకోవడం కన్నా ఆసుపత్రులకు వెళ్లడం మేలంటున్నారు. చిన్న జ్వరం వచ్చినా పెద్ద ఆసుపత్రికి ఏం వెళ్తాం, పక్కనే ఉన్న క్లినిక్కి వెళ్తే సరిపోతుంది అనుకుంటారు చాలామంది. కానీ ఇలాంటి నకిలీ డాక్టర్లు ఇచ్చే మందులకు పెద్ద ఆసుపత్రికి పోవలసిన పరిస్థితులు మాత్రమే కాదు, ప్రాణాలు కూడా పోయే ఛాన్స్ ఉంది. సో మీ ఆరోగ్యం మీ చేతిలో ఉంటుంది. ఇలాంటి వాళ్లను నమ్మకండి, ముప్పు తెచ్చుకోకండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.